Welcome to our channel. ఈరోజు మనం Indian Geography భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లోని భౌగోళిక అమరిక ఉనికి అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్లో థౌజండ్కి పైగా వీడియోస్ మీకు సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అందించడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి, తప్పనిసరి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీ డౌట్స్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్, భారతీయ భూగోళ శాస్త్ర పితామహుడిగా పేరు పొందిన వారు ఎవరు? Answer B James Rennell. Second question, జతపరచండి, match the following. ఇక్కడ పేరు ఆధారం అని ఇచ్చారు. ఆన్సర్ ఏ రత్నాకర. దీనికి ఆధారం ఏంటంటే హిందూ మహాసముద్రం. భరతవర్ష ఆధారం జంబూ ద్వీపం. నభివర్ష దానికి ఆధారం ఏంటంటే జైన మతం. ఇండోయి గ్రీకులు ఆధారం. ఇది దీని యొక్క డీటెయిల్స్. క్వశ్చన్ నెంబర్ త్రీ, భారతదేశంతో భారతదేశంతో భూ సరిహద్దు ఉన్న పొరుగు దేశాలలో అత్యధిక అత్యల్ప సరిహద్దులు ఉన్నవి? ఆన్సర్ బి బంగ్లాదేశ్ అత్యధికంగా, ఆఫ్ఘనిస్తాన్ అత్యల్పంగా సరిహద్దు ఉన్నవి. క్వశ్చన్ నెంబర్ ఫోర్, జతపరచండి, మ్యాచ్ the following. వైశాల్యము స్థానం. ఆన్సర్ డి వైశాల్యం అనేది ప్రపంచవ్యాప్తంగా ఇండియా స్థానం ఏడవ స్థానంలో ఉంది, తెలంగాణ పదకొండవ స్థానం ఉంది, ఆంధ్రప్రదేశ్ ఏడవ స్థానము, అర్జెంటీనా ఎనిమిదవ స్థానంలో కలదు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, కర్కట రేఖ. కర్కట రేఖ ట్వంటీ త్రీ అండ్ హాఫ్ డిగ్రీల ఉత్తరం. కర్కట రేఖ వెళ్ళని భారతీయ రాష్ట్రం ఏది? ఆన్సర్ బి బీహారు, మేఘాలయ రెండు రాష్ట్రాలు కర్కట రేఖ వెళ్ళదు. Question number six, twenty three and half ఉత్తర కర్కట రేఖ ఎయిటీ టూ అండ్ హాఫ్ డిగ్రీల తూర్పు ప్రామాణిక రేఖ ఖండించుకునే చోట ఉన్న జాతీయ పార్క్ ఏది? ట్వంటీ త్రీ అండ్ హాఫ్ డిగ్రీల ఉత్తర కర్కట రేఖ ఎయిటీ టూ అండ్ హాఫ్ డిగ్రీల తూర్పు ప్రామాణిక రేఖ ఖండించుకునే చోట ఉన్న జాతీయ పార్క్ ఏది? Answer B Guru Ghasidas National Park.
క్వశ్చన్ నెంబర్ సెవెన్, జతపరచండి, మ్యాచ్ the following. జాబితా వన్, జాబితా టూ. ఆన్సర్ డి. పదవ డిగ్రీ ఛానల్ అనేది నికోబార్, అండమాన్ నికోబార్ దీవులు. అలాగే తొమ్మిదవ డిగ్రీ ఛానల్ అనేది సుహేలి, మినికాయ్ సుహేలి. గ్రాండ్ ఛానల్ అనేది నికోబార్ సుమిత్ర. కోకో ఛానల్ అనేది India Myanmar. Question number eight, పాకిస్తాన్తో సరిహద్దు పంచుకోని ప్రాంతం ఏది? Answer B Haryana. Question number nine, ఉత్తర చివరి అక్షాంశపు నగరము లేదా పట్టణం? Answer D Patna. Question number ten, eight to two and half eight to two and half డిగ్రీల తూర్పు భారత ప్రామాణిక రేఖాంశం లేని రాష్ట్రం. ప్రామాణిక రేఖాంశం లేని రాష్ట్రం ఏది? భారత ప్రామాణిక రేఖాంశం లేని రాష్ట్రం ఏది? Answer D Bihar. Question number eleven, Uttarakhand, Uttar Pradesh, Bihar, Paschim Bengal, Sikkim రాష్ట్రాలు ఏ దేశంతో సాధారణ అంతర్జాతీయ సరిహద్దును కలిగి ఉన్నాయి? Answer C Nepal. Question number twelve, భారత ఉనికి పరంగా పరిశీలిస్తే భూ జల భాగాలను విభజిస్తున్న అక్షాంశం. భూ జల భాగాలను విభజిస్తున్న అక్షాంశం ఏది? ఆన్సర్ ఏ ఇరవై రెండు డిగ్రీల ఉత్తర అక్షాంశం. Question number thirteen, match the following. అంశము, అంశము టూ, అంశము వన్, అంశము టూ. ఆన్సర్ is C. అతి పెద్ద జిల్లా కచ్, గుజరాత్. అలాగే అత్యధిక జిల్లాలు ఉన్న రాష్ట్రం ఏది? ఉత్తరప్రదేశ్. అలాగే అతి జిల్లా అతి చిన్న జిల్లా అతి చిన్న జిల్లా మాహే, కేరళ రాష్ట్రం మాహే. అలాగే అత్యల్ప జిల్లాలో ఉన్న రాష్ట్రం ఏది? గోవా.
Question number fourteen, భారత యూనియన్లో భాగమై భారత యూనియన్లో భాగమై దక్షిణ చివరి ప్రాంతమైన ఇందిరా పాయింట్ ఏ సంవత్సరంలో సునామీ వల్ల సముద్రంలో మునిగిపోయింది? Answer B two thousand four. Question number fifteen, Palk జలసంధి గల్ఫ్ గల్ఫ్ ఆఫ్ మన్నార్ ఏ రెండు దేశాలు విడదీస్తున్నాయి? Answer A India, Sri Lanka. Question number sixteen, ఒకవేళ మీరు వేసవిలో కరైకల్ను ఒకవేళ మీరు వేసవిలో కరైకల్ను వీక్షించాలనుకున్నప్పుడు ఏ కేంద్రపాలిత ప్రాంతాన్ని దర్శించాలి? Answer B Puducherry. Question number seventeen, జతపరచండి వైశాల్యం పరంగా ప్రాంతం లేదా రాష్ట్రం. ఆన్సర్ is a వైశాల్యపరంగా అతిపెద్ద రాష్ట్రం ఏదంటే రాజస్థాన్. అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం ఏదంటే లద్దాఖ్. అతి చిన్న రాష్ట్రం ఏదంటే గోవా. అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీప్. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, భారతదేశ ఉత్తరాన ఉన్న సరిహద్దు దేశాలు ఏవి? Answer B China, Nepal, Bhutan. Question number nineteen, భారతదేశ క్వశ్చన్ నెంబర్ నైన్టీన్ భారతదేశ మొత్తానికి ఎయిటీ టూ అండ్ హాఫ్ డిగ్రీల తూర్పు ప్రామాణిక రేఖను ఎక్కడ కొలమానంగా తీసుకుంటున్నారు? Answer C Uttar Pradesh Mirzapur. Question number twenty, ఉత్తర ఉపఖండంలో క్వశ్చన్ నెంబర్ ట్వంటీ భారత ఉపఖండంలో మాల్దీవులు, బంగ్లాదేశ్, భూటాన్, శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇండియా, నేపాల్ దేశాలలో అతిపెద్ద అతి చిన్న దేశాలు ఏవి? ఆన్సర్ is C India అనేది అతిపెద్ద దేశం, మాల్దీవులు అనేవి అతి చిన్న దేశం. Question number twenty one, two thousand nineteen October ముప్పై ఒకటి తర్వాత భారతదేశంలో మొత్తం ఎన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి? ఆన్సర్ is C ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి.
Question number twenty two, భారతదేశానికి మూడు వైపులా సముద్రములతో భారతదేశానికి మూడు వైపులా సముద్రాలతో మొత్తం ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్ల తీరరేఖను కలిగి తొమ్మిది రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. అయితే రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, గుజరాత్, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, గోవాలను అవరోహణ క్రమంలో అమర్చండి. Answer is C answer is C Gujarat, Andhra Pradesh, Tamil Nadu, Paschim Bengal, Goa. ఇది దీని యొక్క అవరోహణ క్రమం. Question number twenty three, match the following జతపరిచిన భాగము వన్, భాగము టూ. భారతదేశం మధ్య. Question number answer is A, భారతదేశం మధ్య నుండి వెళ్ళే రేఖ ఏది? ఆన్సర్ is a కర్కట రేఖ. నలువైపులా నీరుండే మధ్య భూభాగం, దీన్ని ద్వీపం అంటారు. రెండు ప్రాంతాల మధ్య సన్నని ఇరుకైన జలపాతం ఏది అంటే సింధు శాఖ. మూడు వైపులా జలం మూడు వైపులా జలం మధ్య భాగం ఏంటంటే ద్వీపకల్పం. Question number twenty four, Andhra Pradesh Telangana రాష్ట్రాలకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ కూడా సరైనవే. ఆంధ్రప్రదేశ్కు దక్షిణాన చివరనున్న అక్షాంశ ప్రాంతం కుప్పం. ఇది ఎక్కడుందంటే చిత్తూరు. తెలంగాణకు ఉత్తరాన చివరనున్న అక్షాంశ ప్రాంతం ఏదంటే జైనత్, ఆదిలాబాద్. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత రాష్ట్ర పక్షి ఏంటంటే పాలపిట్ట. తెలంగాణ తెలంగాణ జిల్లాల పునర్విభజన వల్ల అధిక జిల్లాలుగా విభజితమైంది వరంగల్. తెలంగాణ జిల్లాల పునర్విభజన వల్ల అధిక జిల్లాలుగా విభజించమైంది Warangal. Question number twenty five, కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీప్కు సంబంధించి సరైనది? Answer C A and B.
ఇండియాకు నైరుతి దిశలో అరేబియా సముద్రంలో లక్షద్వీప్ కేంద్రపాలిత ప్రాంతం ఉంది. లక్షద్వీప్లోని పిట్టి వద్ద సముద్ర తాబేళ్ల సంతానోత్పత్తి పరిశోధన కేంద్రం ఉంది. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్, కర్కట రేఖకు అతి దగ్గరగా ఉన్న పట్టణం ఏది? Answer B Calcutta. Question number twenty seven, McMahon రేఖ ఏ దేశాల మధ్య సరిహద్దులు నిర్ణయిస్తుంది? Answer is Bharat China. Question number twenty eight, root Ruhr of ఇండియాగా పేరు పొందిన ప్రాంతం ఏది? Answer is Chota Nagpur. Roof ఇక్కడ తప్పు పడింది, రూర్ కాదు ఇక్కడ రూఫ్, భారతదేశ పైకప్పు అనమాట. రూఫ్, రూఫ్ ఆఫ్ ఇండియాగా పేరు పొందింది ఏంటంటే చోటా నాగపూర్ ప్రాంతం. దీన్నే భారతదేశ పైకప్పు అంటారు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ నైన్, దేశంలో ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ఏ పట్టణం గుండా పోతుంది? Answer B Kakinada. Question number thirty, Bharat పాకిస్తాన్ల మధ్య గల సరిహద్దు రేఖ ఇది? ఆన్సర్ డి పైవన్నీ కూడా. నియంత్రణ రేఖ ఎల్ఓసి, ఇరవై నాలుగు డిగ్రీల సమాంతర రేఖ, రాడ్ క్లిఫ్ రేఖ, ఇవన్నీ కూడా భారత్ పాకిస్తాన్ మధ్య సరిహద్దు రేఖ. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీకు కరెక్ట్ చేసి చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్న వాటిని కరెక్ట్ చేసి మీకు పీడిఎఫ్ లింక్ అనేది ఆన్సర్స్తో పాటు డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో జాయిన్ అయ్యే వాళ్ళకి కూడా పీడిఎఫ్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. Thank you.